రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామము ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనము నేను నిశ్చయముగా స్థిరపరచెదను. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండములతోనూ మనుషులకు రోగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకును నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును నేను.
నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనం నిత్యము స్థిరపరచబడిను అనేను.
దేవుడి వాక్యం దీవించిన గాక.
ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, 2 సమూయేలు దావీదు కాబట్టి 8వ మాట, కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము. కాబట్టి నీవు నా సేవకుడు. ఇక్కడ దావీదు, దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎలాగా మాట్లాడుతున్నారంటే, కాబట్టి నీవు నా సేవకుడు అంటే నా సేవకుడైన దావీదుతో చెప్పమంటున్నాడు. అంటే నా సేవకుడు నీవు అంటే నీవు ఎవరు? దావీదుతో మాట్లాడడానికి డైరెక్ట్గా దావీదు ఏం చేశాడు? దావీదు యుద్ధాలు దావీదుతో పాటు ఉండి యుద్ధాలు గెలిపించి దావీదుని ఒక రాజుగా నియమించాడు దేవుడు. అయితే ఆ రాజుగా నియమించిన దావీదుకి ఒక చిత్తం పంపాడు దేవుడు. కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో, ఆ నీవు who that guy. So ఏమంటున్నాడంటే చూడండి, అయితే 7వ అధ్యాయంలో ఫస్ట్ మాట చూడండి. యెహోవా నలు దిక్కులు అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత రాజు తన నగరియందు కాపరముండి నాతానును ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరియందు నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచియున్నదనగా, నాతాను యెహోవా నీకు తోడుగానున్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చును. అయితే ఆ రాత్రి యెహోవా వాక్కు నాతానుకు ప్రత్యక్ష సెలవిచ్చినదేమనగా, దేవుడు ఎవరికి ప్రత్యక్షంగా సెలవిచ్చాడు? నాతానుకి ఇచ్చాడు. నాతానికి ఏమని ఇచ్చాడు? కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగా చెప్పమన్నాడు. ఏం చెప్పమన్నాడు అంటే, నాతాను అసలు ఎవరు? దావీదంతటి వాడు దేవుని దగ్గర పక్క నుండి యుద్ధాలు గెలిచి తన రీతిగా ఉన్నప్పుడు దావీదికే డైరెక్ట్గా ప్రత్యక్షం అవ్వకుండా నాతానికి ఎందుకు ప్రత్యక్షమయ్యి దావీదికి చెప్పమన్నాడు? ఇంతకీ ఆ నాతాను ఎక్కడున్నాడంట? ఎక్కడున్నాడు అంటే అదే రాజు ఉంటున్న ప్లేస్లో. ఓకే, రాజు తన నగరి యందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి. నాతానుని ఎవరు పిలిచారు? దావీదు పిలిచాడు. ఎందుకు పిలిచాడు దావీదు నాతాన్ని అంటే, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరి యందును నివాసము చేయుచుండగా, అక్కడ కట్టిన ఏదైతే దేవుని స్థలం ఉందో ఆ స్థలంలో నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా నాతాను నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉంది. అక్కడ ఎక్కడుంది? దేవుని మందసం ఉంది. ఆ ఊరిలో ఎవరు కాపుకున్నారో నాతాన్నే రాజు పిలిచాడు. పిలిచి ఏం చెప్పాడు అంటే, ఇక్కడ ఏం చెప్పాడంటే, చూడండి, ఐగుప్తులో నుండి 6వ మాట, ఐగుప్తులో నుండి నేను ఇజ్రాయిలను రప్పించిన నాటి నుండి నేటి వరకు మందిరములో నివసింపక డేరాలోను గుడారములోను నివసించుచు సంచరించి తిని. అంటే అక్కడ ఇజ్రాయిలు రప్పించిన నాటి నుండి నాకు అక్కడ ఏం లేదు, మందిరము లేదు. అక్కడ ఏముంది? డేరాల్లో ఉన్నాను, నేను చూస్తున్నాను. అయితే ఇక్కడ మాట ఏంటి అంటే, ఈ నాతాను ద్వారా ఎందుకు చెప్పాడు అంటే, నాతాను ఎవరు అంటే నగరి యందు కాపురముండిన నాతాను ప్రవక్త. ఎవరో? ప్రవక్త. దేవుడు వాగ్దానాలన్నీ కూడా, దావీదు ఎవరో? రాజు. రాజుకి మాట ఇవ్వాలి అంటే దేవుడు ప్రవక్తతోనే ముందు మాట్లాడతాడు. ప్రవక్తకు ముందు తన కార్యాన్ని, క్రమాన్నే ప్రవక్త ద్వారా వెళ్ళి దేవుడికి సెలవివ్వు అని, అంటే దావీదికి ప్రత్యక్షంగా సెలవివ్వు అని చెప్పాడు. సో నాతాను ప్రవక్త, దేవుడికి ప్రవక్త, తాను నియమించిన ప్రవక్తలో ఒక ప్రవక్త. ఆ నాతాను ఎక్కడున్నాడో? రాజు ఉండే నివాసంలోనే ఉన్నాడు. అయితే దావీదికి ప్రత్యక్షంగా నాతానికి ప్రత్యక్షంగా దేవుడు కలిసి ఈ మాట చెప్పమన్నాడు. ఏంటి దావీదు కోరిక? ఏంటి? అక్కడ మందిరం కట్టాలి అని. దావీదు కోరిక ఏంటి? మందిరం కట్టాలని. దేవుడు ఏమంటున్నాడో? ప్రత్యక్షంగా నువ్వు సెలవిచ్చి నువ్వు చెప్పు. దావీదు మనసులో మాటని నాతానికి చెప్తే నాతాను ఏమన్నాడో ఇక్కడ చూడాలి, మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. నాతాను యెహోవా నీకు తోడుగా ఉన్నాడు కదా, నీకు తోచిందంతా నెరవేర్చేయి. దావీదు రాజు ఉన్న మనసులోని మాటని నాతానికి చెప్తే నాతాను డైరెక్ట్గా దేవుడికి, డైరెక్ట్గా దావీదుకి ఆజ్ఞ ఇచ్చేశాడు, మాట చెప్పేశాడు. ఇక్కడ ఎవరు నాతాను ఫాలో అవ్వాలి?
దేవుణ్ణి మాట వినాలి, దేవుడికి చెప్పాలి. నాతాను ఎవరో చెప్పడానికి దావీదుకి ముందు చెప్పలేదు. తర్వాత నాలుగో మాట, అయితే ఆ రాత్రి యెహోవా వాక్కు నాతానుకు ప్రత్యక్షమయ్యింది. దానికన్నా ముందు మాట ఎవడిచ్చేశారు? నాతాను ఏమన్నాడు దావీదుని? నువ్వు చేసే నీ ఇష్టం, నీ పక్కన దేవుడు ఉన్నాడు కదా. కానీ అది క్రమం కాదు, దేవుని క్రమం అదైతే ఈజీగా అది దావీదు కట్టడం ఎంతసేపు, కానీ ఆయన చిత్తం అది కాదు. అయితే నాతాను ఆమోసు 3వ అధ్యాయం, ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం, ఆమోసు 3వ అధ్యాయం 7వ వచనం, ఆమోసు 3వ అధ్యాయం 7వ వచనం.
తన సేవకులైన
మన సేవకులైన ప్రవక్తలకు
ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని
తాను సంకల్పించిన దానిని బయలుపరచబడకుండా ప్రభువైన యెహోవా ఏమీ చేయడు.
బయలుపరచబడకుండా ప్రభువైన యెహోవా ఏమీ చేయడు, ఏమీ చేయడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రవక్తలతోటే ఆయన ఏది చెప్పకుండా చెయ్యడు. అంటే ప్రవక్తలు ఎవరికి చెప్పాలి? దేవునికి చెప్పాలి. దావీదు పక్కన దేవుడు ఉంటే ఏంటి, దెయ్యం ఉంటే ఏంటి, ఇంకోటి ఉంటే ఏంటి? ప్రవక్త నాతాను వెళ్ళి ముందు దేవుడికి చెప్పాలి. దావీదు అంటే మన జీవితంలో మనం ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు, మన లైఫ్లో మనం ఏదైనా ఒక కార్యం తీసుకుంటున్నప్పుడు మనం ఎవరితో చెప్పాలి? దేవుడితో చెప్పాలి. అయితే ఆ దేవుడు చెప్తే ఆ ప్రణాళికని ఆయన నీ జీవితంలో వేరే విధంగా చెయ్యొచ్చు. అందుకే దేవునితో ముందు మాట్లాడాలి. అయితే యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8-9 చదవండి మళ్ళీ. యెషయా గ్రంథం,
నా తలంపులు మీ తలంపు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆకాశములు భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గములు కంటే నా మార్గములు, మీ తలంపులు కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
ఆకాశములు భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి.
అంటే దేవుడి నిర్ణయాలు ఎంత ఎత్తుగున్నాయంటే నీ ప్రణాళిక నువ్వు అనుకున్నదే ఆయన వేరే విధంగా నిన్ను ఏదైనా చేయడానికి ఆయన నీకన్నే ముందుగానే ఆలోచిస్తాడు. ఆయన తలంపులు నువ్వు రీచ్ అవ్వడం అంటే అనేది జరగదు.
మనం దేవునితో ఎప్పుడైతే సావాసము కలిగి ఆయనతో మనం ఏదైతే చేస్తున్న కార్యాన్ని మనం ముందు చెప్పాలి. ఇక్కడ ఎప్పుడైతే నాతాను దాన్ని ఏం చేశాడంటే బ్రేక్ చేశాడు. నాతాను ఏం చేశాడు? బ్రేక్ చేశాడు. అయితే నాతాను డైరెక్ట్గా చెప్పాడు. అప్పుడు ఆ రాత్రే ఇక్కడ దేవుడు వాక్యం వెంటనే ప్రత్యక్షం అయిపోయింది. ఎవరికి? మేబీ ప్రత్యక్షం అవ్వకపోతే ఎవరికి ప్రత్యక్షం అవ్వాలి? దావీదుకి ప్రత్యక్షం అవ్వాలి. ప్రత్యక్షం తిను మా మాట చెప్పకపోతే, నాతాను నువ్వు చేసేయని చెప్పకపోతే నాతాను ద్వారా చెప్పాలా, లేకపోతే దావీదుకే చెప్పొచ్చా? చెప్పాలి. నాతానికి ప్రత్యక్షం అయ్యాడు. ఎందుకు అయ్యాడు? మాట ఇచ్చాడు కాబట్టి నాతాను కూడా తెలియాలి. నాతాను కూడా నువ్వు ఆల్రెడీ మాట ఇచ్చావని తెలియాలి. అయితే ఏంటంటే ఏ విషయమైనా సరే ప్రవక్తలకే మనం వెళ్ళి, అంటే ఈ రోజుల్లో మనం ఏదైనా చిన్న విషయమైనా ఏదైనా పాస్టర్ గారికి వెళ్ళి నా సమస్య ఇలా ఉందని ఎలా చెప్తున్నామో ఆ రోజుల్లో కూడా ప్రవక్తలకే అంత ఇంపార్టెంట్ ఉంది. సో ఆ ఏదైతే ఏర్పరచుకున్నాడో ప్రతి మాట కూడా గొర్రెల కాపర్లో నుంచి దావీదుని చూసి సెలెక్ట్ చేసుకున్న పర్సన్. అలాంటిది దేవుడి ఆశీర్వాదం ఎంత తలంపుగా ఆయన్ని నిశ్చయించాడు, దావీదు జీవితాన్ని ఎన్ని ప్రణాళికలతో పెట్టుకుంటాడో. అయితే ఇక్కడ దావీదు నీకు నేను ఇల్లు కడతానని వాగ్దానం చేశాడు దేవుడికి. అక్కడ గుడారాల్లో ఉన్నాయి కాబట్టి నేను నీకు ఇల్లు కడతాను అని వాగ్దానం చేశాడు. అయితే ఇక్కడ ఏమైంది అంటే 8వ వచనం, కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఏదైతే ప్రత్యక్షమయ్యి చెప్పాడో ఇలా చెప్పమంటున్నాడు. ఏంటి, ఏం చెప్పమంటున్నాడంట? గొర్రెల కాపరలోనున్న నిన్ను గొర్రెల దొడ్డులో నుండి తీసి ఇజ్రాయేలును నా జనుల మీద అధిపతిగా నిన్ను నియమించి తిని. ఫస్ట్ ఏం చెప్పాడు? నిన్ను నేను తీసాను, నేను నిన్ను ఎన్నుకున్నాను, నేను నిన్ను ఎక్కడి నుంచో తీసానని దావీదుకి గుర్తు చేశాడు. మీరు ఇక్కడ ఒక ప్రణాళికను అర్థం చేసుకోవాలి. నాతాను ప్రత్యక్షమైతే, నాతాను చెప్తే దావీదు జీవితాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నాడు. నువ్వు నాకన్నా నిర్ణయాలు తీసుకున్నంతటి వాడివా అంటే దేవునికి మించి నిర్ణయాలు మనం తీసుకోవడానికి మనకు అర్హులమా? ఇది మన ఎప్పుడు కూడా ఆలోచన చేసుకోవాలి. మన నిర్ణయాలు ఎప్పుడు కూడా దేవునికి రీతిగా మనం ఎప్పుడు ఉండకూడదు. అంటే దేవునికి ఎప్పుడైతే నువ్వు విరుద్ధంగా వెళ్తావో ఆయన ఏం నీకు గుర్తు చేస్తున్నాడంటే నీ కింద నుంచి నీ ప్రయాణాన్ని గుర్తు చేస్తున్నాడు. నిన్ను మళ్ళీ పంపిస్తున్నాడో, నిన్ను మళ్ళీ ఆ కష్టాలు పెడుతున్నాడో, నిన్ను మళ్ళీ గుర్తు చేస్తున్నాడు. ఎందుకు అంటే ఆ రోజుల్లో ఆ దేవుడు స్వయంగా మాట్లాడిన మాటల్నే దావీదికి ఆశీర్వాదంగా ఇచ్చాడు కాబట్టి దావీదికి మళ్ళీ గుర్తు చేస్తున్నాడు, నువ్వు వెళ్ళి చెప్పు దావీదికి. అంటే ఒక చిన్న ఇల్లు దేవుడు కోసమే నువ్వు చేసే పనినే మళ్ళీ దావీదుని నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావని గుర్తు చేస్తే మనం ఈజీగా చెప్పేస్తాం, నిన్నే నేను తీసుకొచ్చాను అని, నేను నిన్నే పెట్టాను అని, లేదా నేను నీకే సాయం చేశానని. ఆయన ప్రణాళికలో, ఆయన జీవితంలో ఆయన ద్వారా నీకు పని జరగాలని ఉంది కాబట్టి ఆ పని జరిగింది. దాన్ని మనం ఎప్పుడు దేవునికి స్తుతులు స్తోత్రాలు ఎప్పుడు కూడా విధేయతగా మనం ఉండాలి. అది ఆ దేవుని ప్రణాళికలో ఎప్పుడు కూడా తలంపులు పెద్దగా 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 ఉంటాయి. ఎవరిని పంపించి నీకు ఏ విధంగా సాయం అందుతుందో అనేది తెలీదు. రే నువ్వు జాగ్రత్త తప్పిపోతున్నావు, రే నువ్వు జాగ్రత్త నువ్వు ఇట్లా వెళ్తున్నావు, ఒరే జాగ్రత్త నువ్వు కొంచెం చూసుకోండిరా అనే మాటనే మన జీవితాల్లో, ఒరే నువ్వు ఒకప్పుడు ఎలా ఉన్నావురా, ఇప్పుడు ఎలా ఉంటున్నావురా, ఒరే ఒకప్పుడు ఎలా ఉంటున్నావురా, ఎవడు చెప్పాలి? ఎవడు చెప్తాడు? డైరెక్ట్గా దేవుడు వచ్చి చెప్తే నిన్ను ఇంకేమీ లేదు, వెంటనే ఏదో ఒకటి చేసేస్తాడు. కానీ అలా మనిషితోటే మనిషికి మారే తత్వాన్ని దేవుడు క్రియేట్ చేసి మనకు చెప్తున్నాడు. అయితే గుర్తు చేస్తున్నాడు, నిన్ను నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చాను? గొర్రెల కాపర్లో ఉన్నవాడిని, నీ ముందు చాలామంది ఉన్నా కూడా నేను నిన్ను గొర్రెల కాపర్లో నుంచి నేను నిన్ను తీసుకొచ్చాను. నువ్వు ఏం చేస్తున్నావు? అయితే నా జనుల మీద నిన్ను అధిపతిగా నియమించితిని అని అన్నారు. దాని తర్వాత నీవు పోవు చోట్ల నెలను నీకు తోడుగా నుండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను. అంటే నేను నిన్ను అంత రీతిగా నేను హెచ్చించాను, నీ శత్రువులు నీ ఎదుటే నేను వాళ్ళందరినీ కూడా మటుమాయం చేశాను, నేను నీకు ఒక రాజభోగాన్ని ఇచ్చాను, నా ఇజ్రాయేల్ ప్రజల ముందు నిన్ను నేను రాజుగా నిలబెట్టాను, నీకేంటి నువ్వేమా ఒక్క చిన్న ఆలోచనే దేవుడు నా ప్రణాళిక వేరు, నా సిద్ధపాటు వేరు, నువ్వు ఇల్లు దగ్గరే ఆగిపోయావు, అది కాదు. అంటే ఒక పని మనం చేసేటప్పుడు ఆయన ప్రణాళికని మనం కనుక్కోవడమే చాలా సమయం తీసుకుని మనం ఆలోచించి దేవునితో ప్రాకులాడి దేవునితో ప్రార్థన చేసి దేవుని నిర్ణయాన్ని బట్టి మనం వెళ్ళాలి. నీ నిర్ణయాలు ఏదైనా సరే అది దేవాది దేవుడు ప్రతి మాట ద్వారా కూడా మనం హెచ్చిస్తూనే ఉంటాడు. అయితే ఇంకేం చెప్పాడు? మరియు ఇజ్రాయేలును నా జనులు ఇకను కదిలింపకుండా తమ స్వస్థలమందు నివసించున్నట్లు దాని యందు వారిని వాటి పూర్వం ఇజ్రాయేలును నా జనుల మీద నేను న్యాయాధిపతులను నియమించిన తరువాత జరుగు వచ్చినట్లు దుర్బుద్ధి గల జనులు ఇకను వారి కష్టపెట్టకయుండునట్లు చేసి. దావీదుకి ఎంత గొప్ప మేలు చేశాడంటే ఇంకా ఎవ్వరూ కూడా ఇబ్బంది పెట్టకుండా దావీదుని వాళ్ళ కానీ వాళ్ళ జనులు కానీ శత్రువులు కానీ అంతగా క్లీన్ చేసి నీకు నేను గొప్ప దారిని ఇచ్చాను కదా అని మళ్ళీ జీవితాన్ని దావీదుకి గుర్తు చేశాడు. ఇంకేం చెప్పమంటున్నాడు నాతాను ద్వారా అంటే, ఈ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి, నెమ్మది, శాంతి, పీస్ అంటే అంతటి నెమ్మదిని కలగజేశాడు. ఇదే మాట ఫస్ట్ కూడా చూస్తాం మనం. యెహోవా నలుదిక్కులు అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత, నలుదిక్కులు అంటే నాలుగు ప్రదేశాలు, చుట్టుపక్కల ఉన్న స్థలాలు, ప్రపంచ దేశాలు, ఏదైతే ఆ స్థలంలో ఉన్న శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల దగ్గర నుంచి కూడా అతనికి విజయం ఇచ్చి, విజయం దేవుడు ఇచ్చాడు, విజయం, దేవునికి స్తోత్రం. దేవుడు విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేశాడు. దావీదు అంతటి వాడికి శాంతిని కలుగజేశాడు. దావీదు అంతటి కోపం ఉన్న వ్యక్తికి శాంతిని, సమాధానం కలగజేశాడు. ఎందుకు? మళ్ళీ ఎక్కడ నువ్వు కోప్పడిపోతావు, మళ్ళీ ఎక్కడ నువ్వు ఈ విధంగా వెళ్ళిపోతావు మళ్ళీ అని నీకు నేను ముందే ఇచ్చాను, నేను ఇవన్నీ క్లియర్ చేశాను, నేను నీకు ఇంకేం కావాలి. అలాగే ఇంకొక మాట ఏం చెప్పారు అంటే, మరియు యెహోవా నేను నీకు తెలియజేయమన్నది ఏమనగా, నేను నీకు సంతానమును కలుగజేయుదును. దావీదుకి మాట ఇచ్చాడు, నేను నీకు సంతానం కలుగజేస్తాను. ఇచ్చి ఏం చెప్పాడు? నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు పితరులతో కూడా నిద్రించిన తరువాత, అంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళ తాతలో ముత్తాతలో అందరూ చనిపోయాక కూడా నీ గర్భములో నుండి నీ సంతతిని హెచ్చించి, దావీదు వంశావళి సంసస్థుడు ఎవరో? యేసు ప్రభువారు. యేసుక్రీస్తు ఎవరో? దావీదు వంశావళి. నీ సంతతిని అంటే యేసు ప్రభువారిని, నీ రాజ్యముని నేను నిలబెడతానని దావీదుకి వాగ్దానం ఇచ్చాడు. ఎప్పుడు? నువ్వు చనిపోతే, నేను ముందే మాట ఇచ్చాడు, నువ్వు ఒకవేళ చనిపోతే నేను నీకు ఇస్తాను, నేను నీకు రాజ్యాన్ని ఇస్తాను, నీకు సంతతిని ఇస్తాను, నీకు పిల్లల్ని ఇస్తాను, ఆ పిల్లలో ఒక రాజ్యానికి నిన్ను ఒక రాజ్యాన్ని వేలే విధంగా నేను చేస్తానని దావీదుకి ముందే వాగ్దానం చేశాడు. చేసి ఇంకా ఏం మాట ఇచ్చాడు? అయితే అతడు నా నామము ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. ఎవరైతే పుట్టారో అందులో ఒకడు నా నామాన్ని మందిరాన్ని కట్టిస్తారు. దావీదుకు పుట్టిన మందిరాన్ని కట్టించింది ఎవరో? సొలొమోను. సొలొమోను ద్వారా మందిరాన్ని కట్టించాడు. సో సొలొమోను ద్వారా మందిరాన్ని కట్టించుకుని ఎవరి సంతతిని దీవించారు? యేసు ప్రభు వారు రాకడనే ముందుగా సూచించడానికి సంతతిని దీవించారు. అలాగే అతడు నా నామమును ఘనత కొరకు మందిరము కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరిచెదను, నేను అతనికి తండ్రినై యుందును, అతడు నా కుమారుడై యుండును.
రోజు ఆ సంతతిలో దేవుడు కుమారుణ్ణి పంపించి, నా తండ్రి ఏ కార్యములైతే చేశారో నేను అవి నెరవేర్చుటకు వచ్చాను, నా తండ్రి నా తండ్రి అని ఎన్నిసార్లు చెప్పుంటాడు అక్కడ, ఎన్నిసార్లు మాట్లాడాడు దేవుడు. ప్రతి ఒక్కరికి కూడా చెప్తూనే ఉన్నాడు, నువ్వేం చేస్తున్నావు, నా తండ్రి చిత్తం ప్రకారం నేను నెరవేర్చడానికి వచ్చాను, నన్ను నమ్మండి అని నమ్మించుకునే పరిస్థితి వరకు కూడా దేవుడిని తీసుకెళ్ళిపోయారు. అంటే మన మనుషులు ఎలా ఉన్నాము అంటే దేవుడు కూడా నమ్మించాల్సిన స్థితిలో ఉన్నామన్నమాట. దావీదుకి ఏదైతే చిన్న ఆలోచనే వచ్చిందో ఆ ఆలోచననే ఏం చేశాడు, నువ్వు కాదు ఇది కాదు నేను నీకు ఇవన్నీ ఇస్తున్నానని గొప్ప వాగ్దానాలు చేశాడు. వన్ బై వన్ తన జీవితాన్ని గుర్తు చేశాడు. అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు గుర్తుందా, నువ్వు నాకు మందిరం కట్టిస్తావా, నేను ఎవరి చేత కట్టించుకోవాలో అది నా ప్రణాళిక, నా నిర్ణయం, అది నీకు ముందు నేను ఇచ్చినవన్నీ కూడా నువ్వు దాన్ని చూసుకో అని వాగ్దానం ఇచ్చాడు. ఇంకేం చెప్పారు అంటే, మనుషులకు తగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు. ఎవరిని కొట్టివేశారంటే దేవుడు సౌలుని కొట్టేశాడు. సౌలుని ఏది ఎందుకు పాపము చేశాడు కాబట్టి సౌలుని తన చేతులతోటి దేవుడు ఏం చేశాడంటే తప్పించేశాడు. అయితే అటువంటి పాపం ఏమన్నా వస్తుందేమన్నా నువ్వు భయపడుతున్నావేమో దావీదు, నువ్వు భయపడద్దు, నీకేం నేను వరమిస్తున్నానంటే నిన్ను స్థాపించడానికి కొట్టివేసిన సౌలుకు నా కృప ఏదైతే సౌలుకి దూరం అయ్యిందో అతనికి నా కృప దూరము చెయ్యను. అంటే దేవుని కృప దావీదికి, నీకు దావీదికి, దావీదు సంతతికి, దావీదు రాజ్యాన్ని సృష్టించిన ఇప్పుడు వరకు ఉన్న సంతతికి, యేసుక్రీస్తు వారికి కూడా అది దూరము చెయ్యను, నీ సంతతి వరకు నేను అది ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేశాడు. ఎక్కడ నువ్వు ఒక చిన్న మందిరాన్ని నీ మనసులో వచ్చింది అంటేనే నిన్ను నేను గొప్పగా ఆశీర్వదిస్తున్నాను, ఇంకా నీకు ఇంకా మాటలు ఇస్తున్నాను, నేను ఇంకా ప్రామిస్ చేస్తున్నాను, నేను నీకు ఇంకేం కావాలి నీ జీవితంలో, ఎక్కడ నువ్వు స్టాప్ చేయాలి, ఎక్కడ నువ్వు ఉండాలి అని ఇంకా మాట ఇచ్చాడు. ఇంకేమన్నారంటే, నీ మట్టుకు నీ సంతానము నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, అంటే బలపడును, నిలబడును. అయితే అక్కడ ఆ స్థితిలో ఈరోజు ఈ ఇల్లు నిలబడింది అంటే అది దేవుని కృప అని ఎవరైతే దావీదు సంతానం ఎవరైతే ఉన్నారో, యేసుక్రీస్తు వారి వంశావళి ఏదైతే ఉందో అది స్వతంత్రగా ఈరోజు తనకి ఆకాశమందు మించి ఆయన తలంపులు మన జీవితంలో గెలవడానికి, మన జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకేమన్నాడు లాస్ట్గా చివరగా, నీ మట్టుకు నీ సంతానము రాజ్యము నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అన్నెను. సింహాసనము ఎప్పుడు పర్మనెంట్గా, అది నిత్యం.
ఎవరి సింహాసనం? యేసు ప్రభు వారి సింహాసనం నేను స్థిరపరుస్తున్నాను అని వాగ్దానం చేశాడు. అదే యేసు ప్రభు వారి మాటలో ఆయన వచ్చిన రాకల్లో నెరవేర్పుగా ఉంది. ఇంకేమన్నారు అయితే, తనకు కలిగిన దర్శనమంతను బట్టి ఈ మాటలన్నిటినీ చొప్పున నాతానును దావీదునకు వర్తమాను తెలియజెప్పెను. తను చెప్పిన పని ఏదైతే దేవుడిచ్చాడో అవన్నీ కూడా చెప్పాడు దావీదుకి. ఇప్పుడు దావీదు ఏం చేశాడు? దేవుడికి ఏం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు? ఏం ఇవ్వాలనుకున్నాడో వర్తమానం చెప్పేశాడు దేవుడిది. మనం ఏం చెయ్యాలి అంటే, మన జీవితంలో మనకి అది కలిగిన తర్వాత మనం ఎలా చెప్పాలి అంటే, దావీదు ఏం చెప్తున్నాడంటే, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నువ్వు నన్ను హెచ్చించుకునే నేను ఇంతటి వాడను. దేవునికి స్తోత్రం. ఆయన చెయ్యకపోతే నేను ఎంతటి వాడిని అని తిరిగి ఆయన సమాధానం ఇస్తున్నాడు. ప్రభువా, నీ నామాన్నే నేను అంతగా ఆలోచించేవాడిని కాదు, నువ్వు నన్ను చేసావు, ఇది నన్ను నిలబెట్టావు, ఈరోజు నువ్వు ఆశీర్వదించావు, ఈ విధంగా నన్ను దీవించావు, నన్ను ఇంత రీతిగా నా కుమారులకి నా సంతతికి ఇన్ని వాగ్దానాలు చేసావు, నువ్వు నన్ను రాజుగా చేసావు, యుద్ధాల్లో గెలిపించావు, నా పక్కను నన్ను నించోబెట్టావు. ఈరోజు నీకు ఇంకేం చెప్తున్నాడు? నా కుటుంబం ఏ పాటిది, నా కుటుంబం ఏ పాటిది. ఆయన ఒక్క చూపుతోటి దావీదు సంతతి కుటుంబాన్ని నిలబెట్టాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇంత హెచ్చుగా చేసినందుయ నీ దృష్టికి కొంచెమైన మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడునైన నా సంతానమునకు కలుగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? దావీదుకి చెప్పడానికి ఇంకా ఒక్క మాట తర్వాత ఇంకేమీ లేవు. ఏమని చెప్తాడు? ఇంకేమని మాట్లాడాలి? నన్ను ఇంతటి వాడు చేసావు, నువ్వు మళ్ళీ నా దగ్గరికి ఈ మాటలు నాతాను ద్వారా పంపావు అని అన్నప్పుడే తనకు చేసిన ఏదైతే ఆ చిన్న వచ్చిన కట్టాలి అనే ఆలోచననే, నీకన్నా నేను ముందే ఇల్లు, నీకన్నా ముందే నేను ఆశీర్వదిస్తానన్నారు. ఎందుకంటే ఇల్లు అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్లో అది కరెక్ట్గా హౌస్ అని ఉంటుంది. అదేంటి అంటే 17:14 will ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, Lord is that will make fulfil with your fathers will offering you will should build. 13వ మాట, he shall build a house from my name and I will establish the throne of his kingdom for ever.
నీ రాజ్యానికి, నీ కింగ్డమ్కి, నీ మొత్తం నేను నీ హౌస్ని నేను ఇల్లు కట్టిస్తాను. ఇంగ్లీష్లో ఇది అనువాదం చేసే పదాన్ని 13వ మాట ఎలా చెప్పారు అంటే, అంతట నా నామమున మన ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. హౌస్, మందిరము ప్లస్ హౌస్ కూడా. ఏదైతే అనుకున్నారో తన సంతతికి, తను ఉండడానికి, తనకి ఏదైనా గొప్పగా నేను ఆ మందిరం నేను నిర్మిస్తాను, ఫర్ ఎవర్ కింగ్డమ్ అంటే రాజ్యాల్లోకెల్లా పెద్ద రాజ్యాన్ని, రాజ్యాల్లోకెల్లా పెద్ద యెరూషలేం దేవాలయం ఎంతటి పేరు సంపాదించిన దేవాలయం, రైట్? అది ఎంత గొప్పది, ఎన్ని కార్యాలు జరిగినాయి దాంట్లో యెరూషలేంలో. అటువంటి కింగ్డమ్ని దావీదుకి ఇచ్చాడు. సో మన జీవితంలో వాగ్దానాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే, ప్రతి ఒక్కరి లైఫ్లో మనకి ఎంతవరకు హెచ్చించగలిగితే దేవుడు అంతవరకు హెచ్చించి తన నామాన్నే గణపరిచే విధంగా మన జీవితాల్లో పెడతాడు. కానీ మనం ఎప్పుడూ కూడా దావీదు ఏ మొర అయితే పెట్టుకుని నేను ఎంతటి వాడిని ప్రభువా, నన్ను ఎంతటి వాడిని చేసావు నువ్వు అని ఎప్పుడైతే మనకు ఆ దీనస్థితితో మనం ఎప్పుడు కూడా ఆయన కోరుకుంటామో, ఆయనకి ఓ నేను చేసిన దాన్ని నాకు చెప్తున్నాడు అని ఒక కృతజ్ఞత మన హృదయంలో ఉండి, మన జీవితాల్లో ఉండి, మనల్ని ఇంకనూ కూడా ఎక్కడైనా కూడా ఏ కోణంలోనైనా కూడా మనం ఇది చెయ్యాలని ఆలోచన తలంపు వచ్చినప్పుడు నువ్వు దేవునితో మాట్లాడి దేవుని మాట ద్వారా మన జీవితాల్లో ఏం జరిగించాలనుకుంటున్నావు ప్రభువా, నీ చిత్తం ఏదైతే నేను అది చేస్తాను, నీ చిత్తం ఏది జరగాలంటే అది చేస్తాను, నన్ను పాపం చేయొద్దన్నావు నేను చెయ్యను ప్రభువా, నేనేం చెయ్యాలి, నా జీవితం ఎలా ఉండాలి, నా జీవితాన్ని నేను ఎలా మార్చుకోవాలి ప్రభువా చెప్పు, నాకు ఎవరో సహాయం చేయట్లేదు, నాకు సహాయం చేసే వాళ్ళని పంపు, నేను మారాలనుకుంటున్నానని మనం మనస్ఫూర్తిగా దేవుడితోటి మాట్లాడి మన జీవితాల్లో కనుక గెలుచుకుంటే నిజంగా దావీదు లాంటి ఉన్న సంతతిని, దావీదు లాంటి జీవితాన్ని, దావీదుకి ఇచ్చిన గొప్ప అద్భుతాలన్నీ కూడా మన జీవితంలో కూడా నెరవేరుస్తాడు. ఈ కొద్ది మాటలు బట్టి మనల్ని మన జీవితాల్లో గొప్ప వెలుగుల్ని నింపాలని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord. అందరూ లేచి నుంచోండి, ప్రార్థన.